మన రాజమహేంద్రవరం చరిత్రలో సుబ్రహ్మణ్య మైదానంకి చాలా ప్రాముఖ్యత ఉంది.
హలో రాజమహేంద్రవరం, రాజమండ్రి మీడియా పేజీకు స్వాగతం. మన రాజమహేంద్రవరంలో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న సుబ్రహ్మణ్యం మైదానం మన ఊరి చరిత్రలో ఒక ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది.
మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటే 1947 ఆగస్టు 15న అప్పటి పార్లమెంట్ సభ్యుడైన కర్నల్ డిఎస్ రాజు గారు ఈ మైదానానికి ప్రముఖ దేశభక్తుడు అయిన డాక్టర్ బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం గారి పేరు మీదుగా సుబ్రహ్మణ్యం మైదానంగా ప్రకటించారు.
అంతకుముందు ఇది పోలీస్ పెరేడ్ గ్రౌండ్ గా ఉపయోగించబడేది. తర్వాత ఈ స్థలం మున్సిపాలిటీ ఆధీనంలోకి వచ్చింది. సభలు నిర్వహించే ప్రజావేదికగా ఈ ప్రదేశం మారింది.
ఇటీవల కాలంలో ఈ మైదానంలో సినిమాల ప్రదర్శనలు, లైవ్ క్రికెట్ మ్యాచ్లు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు.
ఇలా సుబ్రహ్మణ్య మైదానం రాజమహేంద్రవరం ప్రజలకు చరిత్ర, దేశభక్తి, వినోదం కలిపిన స్ఫూర్తిదాయక స్థలం. మన ఊరి కోసం ఒక గొప్ప విషయం తెలుసుకున్నాం కదండి.
ఇంకా మన ఊరి కోసం మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే రాజమండ్రి మీడియా మరియు Rajahmundry point of view పేజ్ని ఫాలో చేయండి.